తాండూరులో బీజేపీ విజయ సంకల్ప యాత్రను కేంద్ర మంత్రి బిఎల్ వర్మతో కలిసి బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ ప్రారంభించారు. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని ఇందిరా చౌక్ వద్ద ప్రారంభమైన ఈ యాత్రలో ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి, మాజీ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డితో పాటు పెద్ద సంఖ్యలో బీజేపీ నేతలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. తాండూరు పట్టణం నుంచి తాండూరు మండలం, ధారూర్ మండలం, వికారాబాద్ మీదుగా శేర్లింగంపల్లి వరకు యాత్ర కొనసాగే యాత్రలో రోడ్ షోలను కూడా నిర్వహిస్తారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి బిఎల్ వర్మ మాట్లాడుతూ కేంద్రంలో మరోసారి 400 ఎంపీ స్థానాలతో నరేంద్ర మోదీ ప్రభుత్వం ఏర్పడడం ఖాయమన్నారు. కేంద్రం అమలు చేస్తున్న అభివృద్ధి, సంక్షేమ పథకాలే బీజేపీని గెలిపిస్తాయన్నారు. తెలంగాణకు గతంలో ఇచ్చిన సంక్షేమ పథకాలను గత కేసీఆర్ ప్రభుత్వం అమలు చేయలేదని వర్మ విమర్శించారు.
కొట్లాడింది.
బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంపీ బండి సంజయ్ మాట్లాడుతూ బీజేపీ బీఆర్ఎస్ పొత్తుపై సాగుతున్న ప్రచారాన్ని ఖండించారు.
కేసీఆర్ మెడలు వంచింది బీజేపీ.
బీజేపీ ఒంటరిగానే పోటీ చేస్తుందని సంజయ్ స్పష్టం చేశారు.
కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల మీద ఇచ్చిన హామీలు 6 గ్యారెంటీలను అమలు చేయడానికి బడ్జెట్ లో కేవలము 53,000 కోట్ల రూపాయలు మాత్రమే కేటాయిస్తే టీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీని ప్రశ్నించలేదు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను 6 గ్యారెంటీలను అమలు చేయాలంటే 5 లక్షల కోట్లు కావాలి, 5 లక్షల కోట్లు కావాలి. కానీ కాంగ్రెస్ పార్టీ